కాకినాడ అర్బన్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆశా వర్కర్లు వారి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆశా వర్కర్స్ యూనియన్ నగర కార్యదర్శి ఎం భారతి, సహాయ కార్యదర్శి ఆర్ సత్యవతి మాట్లాడుతూ ఆశా వర్కర్ల చేత రకరకాల సర్వేల పేరుతో అన్ని రకాల పనులు చేయించుకుంటున్నారని, కానీ కనీస వేతనాలు మాత్రం ఇవ్వడం లేదని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అన్ని రకాల సర్వేలు ఆన్లైన్ చేయాలని, ఆశా వర్కర్లపై పనిభారం విపరీతంగా వేస్తున్నారని, ఆన్లైన్ చేసే సందర్భంలో నాణ్యమైన ఫోన్లు లేక చాలా ఇబ్బందులు గురవుతున్నామన్నారు. తక్షణమే 5G టెక్నాలజీతో కొత్త సెల్ ఫోన్లు ఇవ్వాలని అన్నారు. జాతీయ సెలవులు, పండగ సెలవుల సందర్భంలో ఆశా వర్కర్లకు సెలవులు ఇవ్వడానికి అధికారులు సిద్ధపడలేదని, అన్ని రకాల సెలవులు ఆశా వర్కర్లకు అమలు చేయాలని కోరారు. ఆంధ్ర రాష్ట్రంలో పీహెచ్సీలో పనిచేసే డాక్టర్లు తమ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం వారి సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేస్తుందన్నారు. డాక్టర్లు చేసే పోరాటానికి ఆశా వర్కర్ల యూనియన్ సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నామని అన్నారు. పీహెచ్సీ డాక్టర్ల యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమానికి సిఐటియు కాకినాడ నగర convener Malaka Venkataramana, co convener Palivela Veerababu హాజరై మాట్లాడుతూ ఆశా వర్కర్లను మీటింగ్ల పేరుతో అస్తమాను పీహెచ్సీలకు పిలుస్తున్నారని, వారికి టీఏడీఏలు ఇవ్వడం లేదని, వీరికిచ్చే జీతంలో ఈ మీటింగ్లు తిరగడం కోసమే సగం జీతం ఖర్చు అవుతుందని, తక్షణమే టీఏడీఏలు చెల్లించాలని అన్నారు.
జాతీయ సెలవులు ఇచ్చేంత వరకు జిందాబాద్ జిందాబాద్. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే, ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే, సమస్యలు పరిష్కరించేంత వరకు, సమస్యలు పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు, సమస్యలు పరిష్కరించేంత వరకు ఆశా వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు, 5G mobiles ఇచ్చేంత వరకు, 5G mobile.
మీరు కొంచెం సింపుల్గా చెప్పాలి అన్న సార్.
నా పేరు రెడ్డి సత్యవతి, కాకినాడ జిల్లా ఆశా వర్కర్ యూనియన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు మాకు అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో కల్లా ఆశా వర్కరు అతి ఎక్కువ వర్క్ చేస్తుంది. కానీ జీతం అనేది చాలా తక్కువ ఇస్తున్నారు. వర్క్లో మాత్రం మేము ఎక్కువగా చేస్తున్నాము, శాలరీ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అది ఏ విధంగా మాకు సరిపోతుందో శాలరీ మాకు అర్థం కావట్లేదు. మాకు ప్రజలకి ఈ రోజుల్లో ధరలు ఎక్కువగా ఉండడం మూలాన ఎన్ని ఖర్చులు ఉన్నవి, ఖర్చులు ఎలా ఉంటున్నవి, స్కూలు చదువులు ఏంటి, ఇవన్నిటికి కూడా చూసుకుంటే 10,000 శాలరీ ఆశా వర్కర్ కంటూ ఏం సరిపోద్ది? ఒక్కసారి మా ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. 26,000 శాలరీ కనీస వేతనం మేము అడుగుతున్నాము. అది ఇచ్చే వరకు మాకు పోరాటం కంపల్సరీ కొనసాగుతూ ఉంటుంది, కొనసాగిస్తూ ఉంటాము. మాకు హామీ ఇచ్చే వరకు కూడా మా పోరాటం ఆగదు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. ఇంకోటి ఏంటంటే పిహెచ్సికి ప్రతిసారి పిహెచ్సికి రండి, పిహెచ్సికి రండి, మీటింగ్ ఉంది అని అంటే మాకు వచ్చిన ఛార్జీలు, వచ్చే శాలరీలో ఛార్జీలు పెట్టుకొని అక్కడికి వెళ్ళాలి అంటే కష్టం కదండి. మాకు టీఏడిఏలు కూడా ఇవ్వట్లేదు.
అలా అని ఛార్జీల్లో జీతంలో ఛార్జీలే పోతే మేము ఇంక ఎప్పుడు ఎలా శాలరీస్ మాకు సరిపోతాయి? అలాగే పిహెచ్సిలోని డ్యూటీలు వేస్తున్నారు ఆశా వర్కర్లకి. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు డ్యూటీ చేయండి అమ్మా అనేసి. పిహెచ్సిలో ఆశా వర్కర్ డ్యూటీ చేయవలసిన పని ఏంటండి? మధ్యాహ్నం 1 గంట వరకు నువ్వు పిహెచ్సిలో డ్యూటీ చెయ్యు, మధ్యాహ్నం నుంచి ఫీల్డ్కి వెళ్ళు అంటున్నారు. ఆ రాత్రిని ఏదైనా డెలివరీ కేసు వచ్చిందంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. అంటే ఆశా వర్కర్ ఇంక 24 గంటలు నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. శాలరీ మాత్రం 10,000 ఇస్తారు. అది ఎంతవరకు న్యాయమని నేను ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. యూనిఫామ్ నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వాలి. యూనిఫామ్ అస్సలు బాగుండట్లేదండి. ఆ యూనిఫామ్ వేసుకొని మేము ప్రజల్లో తిరుగుతాము. మాకు యూనిఫామ్ చాలా నాణ్యంగా ఉండాలి. సెల్ ఫోన్లు కంపల్సరిగా మాకు యాప్లు ఉన్నవి, యాప్లు వర్క్ అవుతలేదు. మాకు సెల్ ఫోన్లు కావాలి. అది మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, వెరీ చెప్పండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు మరి కాకినాడలో ఉన్నటువంటి ఆశా వర్కర్ యూనియన్ మరి ఈ రోజున మరి ఎంఆర్ఓ ఆఫీస్లో మరి ధర్నా చేయడానికి పిలుపునిచ్చిన సందర్భంగా మేము ఈ రోజు ధర్నా చేస్తున్నాము. మరి మా ధర్నా చేయడానికి కారణం మరి మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. మరి ఎక్కడ చూసినా ఆశా వర్కర్లకి వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. మా ప్రతి పిహెచ్సిల్లో కూడా మరి కనీసం నెలకి 4-5 సార్లు రమ్మంటూ ఉంటున్నారు. మరి అక్కడ మీటింగులు పెట్టి మరి టీఏడిఏలు కూడా ఇవ్వటం లేదు. మరి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఆశా వర్కర్లు ఎలా అయిపోయారంటే, ఒక టీబీ సర్వే వచ్చి ఒక టీబీ డిపార్ట్మెంట్ వస్తే ఆశా వర్కర్లు పిలిచి సర్వే చేస్తున్నారు. ఒక లెప్రసీ సర్వే వస్తే ఆశా వర్కర్లు పిలిచి సర్వే చేస్తున్నారు. ఒక ఎన్సిడి సర్వే వస్తే మరి ఆశా వర్కర్లు లేనిదే ఎన్సిడి సర్వే ఉండట్లేదు. మరి ఇన్ని సర్వేలు కూడా ఫీవర్ సర్వే వస్తే ఫీవర్ సర్వే కూడా ఆశా వర్కర్ని పిలిచి చేస్తున్నారు. మరి ఈ ఆశా వర్కర్లు వెట్టి చాకరీ చేస్తున్నాం కానీ మరి మాకైతే జీతాలు పెరగడం లేదు. అలాగే మాకు ఎన్నో యాప్లు ఉన్నాయి. ఆ యాప్లకు అనుకూలంగా ఫోన్లు, సరైన ఫోన్లు ఇవ్వలేదు. మరి నాణ్యమైన ఫోన్లు 5G ఫోన్లు ఇవ్వాలని కోరుతా ఉన్నాము. అలాగే సిమ్ కార్డులు ఇవ్వట్లేదు. మరి చాలా వరకు సిమ్ కార్డులు ఇవ్వలేదు కాబట్టి మరి కొనుక్కొని డబ్బులు వేసుకొని మరి దగ్గర దగ్గరగా దాదాపు 500 వేసుకోవాల్సి వస్తుంది. మరి అందుకని ఆ యాప్లు, చాలా యాప్లు ఉన్నాయి కాబట్టి మాకు నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలని, అలాగే మాకు జాతీయంగా సెలవులున్న ప్రతి ఒక్క సెలవు రోజులను కూడా మాకు ఇవ్వాలని కోరుతా ఉన్నాము. అలాగే గత ప్రభుత్వంలో కూడా మోడీ గారు మేము కరోనాలో ఎంతగానో మేము వారియర్స్గా పనిచేసాము. అది ఎల్ల ప్రజలకు కూడా తెలుసు. మరి మీరందరూ కూడా మరి మాకు సపోర్ట్గా ఉండాలని కోరుతా ఉన్నాము. మరి మాకు ఆశా వర్కర్లకి 26 వేతనం ఇచ్చేంత వరకు పోరాడతామని, మరి ఈ పోరాటాలు ఇంకా చేస్తామని కోరుతా ఉన్నాం. నా పేరు భారతీ ప్రియ, మరి కాకినాడ అర్బన్ సెక్రటరీగా పనిచేస్తాను.
ఎదురే.